జయశంకర్ జిల్లాలో ఇటీవల జిల్లా పాస్టర్ల సంఘం ఎన్నికైందని ప్రకటించుకున్న పాస్టర్లను ఫెలోషిప్ నుండి బహిష్కరిస్తున్నట్లు పాస్టర్ల ఫెలోషిప్ సభ్యులు తెలిపారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సుభాష్ కాలనీ బేతెస్ద ప్రార్థన మందిరంలో బుధవారం జిల్లా పాస్టర్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
జయశంకర్ భూపాలపల్లి పాస్టర్స్ అసోసియేషన్ ఎన్నికల కమిటీగా మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే గత గతించిన ఇరవై రోజుల నుండి ఈ యొక్క నూతన కమిటీ ఎన్నిక కొరకు నామినేషన్లు జరిగినవి. నామినేషన్ల ప్రక్రియలో మేము సంపదరావు యొక్క ప్యానల్ వాళ్ళను వెరిఫికేషన్ కొరకు పిలిచాము. పిలిచినప్పుడు సంపదరావు రాలేదు. అలాగా రెండు రోజులు, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు చూసాము, అయినా రాలేదు. ఆయన ఏంటంటే రాకుండా తర్వాత ఆయనకు ఆయనే వెంటనే pastors fellowship, Z P F pastors fellowship అధ్యక్షుడిగా కమిటీగా ఎన్నికైనామని ప్రకటించుకున్నాడు. పేపర్ స్టేట్మెంట్ వేసుకున్నాడు. ఆ తర్వాత కూడా మేము మళ్ళీ పిలిచాము, అట్లా చేయొద్దని పిలిచాము. పిలిచినా కూడా మళ్ళీ రాలేదు. రాకుండా నాటి నుండి నేటి వరకు ఇప్పటి వరకు మళ్ళీ మేము ఇలాగనే కూర్చుంటూ ఎదురు చూసాము. వారి యొక్క ప్యానల్ పాస్టర్లు కూడా డేవిడ్ పాస్టర్ కానీ, బాబురావు పాస్టర్ కానీ, సురేష్ పాస్టర్ కానీ ఫోన్ చేసి మీరందరూ రండి అయ్యా, మాట్లాడదాం, సమాధానపరచబడదాం అని చెప్పాము. ఎన్నికల కమిటీ మీద వారికి ఉన్న అపనమ్మకమో లేకుంటే వ్యతిరేకతో తెలియదు, కానీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రాకుండా ఈరోజు చివరిగా మేము వారికి అవకాశం ఇచ్చాము. ఈరోజు వాళ్ళే డేట్ ఇచ్చారు, వస్తానని చెప్పారు, రాలేదు. అయినప్పటికైనా డే రాజవీర్ పాస్టర్ గారి దగ్గర యొక్క ఇక్కడే పన్నెండు మండలాల పాస్టర్లు అందరం కూర్చుని ఎన్నికల కమిటీని ఎన్నిక చేసి, ఇంతకుముందు రెండు కమిటీలు ఉండే, ఇప్పుడు ఒకటే కమిటీ ఉండాలి భూపాలపల్లి జిల్లాలోనే ఉద్దేశంతో అందరం సమన్వయపరచబడి సమాధానపరచబడి ఒక కమిటీగా అయ్యాం. ఒక కమిటీగా ఉండి ఆ నామినేషన్లు వేసిన తర్వాత ఆ నామినేషన్లు వేసిన బాబురావు, సురేష్ పాస్టర్ గారు, డేవిడ్ పాస్టర్ గారు, సంపదరావు పాస్టర్ గారు, ప్రభాకర్ గారు, ఇంకా కొందరు ఉన్నారు. ఈ ఐదుగురిని పిలిస్తే వాళ్ళు ఎవరు రాలేదు, వాళ్ళు రానంటున్నారు. సరే, మరి మళ్ళీ ఆ తర్వాత ముందేమో ఆంధ్రప్రభకి వేసాడు, ఆ తర్వాత సాక్షి పేపర్కి కూడా నామినేషన్ వేయని వారిని కూడా ఇంకిద్దరు ముగ్గురిని కలుపుకొని మళ్ళీ నేనే ప్రెసిడెంట్ అని ప్రకటించుకుంటున్నాడు. ఈ సందర్భాన్ని బట్టి మరి పన్నెండు మండలాల ప్రెసిడెంట్లు పాస్టర్స్ మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, మీకే సర్వాధికారం ఉంటుందని చెప్పిన విధానాన్ని బట్టి ఆ నమ్మకంతో ఇప్పుడు సంపదరావును వారి యొక్క ప్యానల్ను ఈ యొక్క జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ నుండి వారిని బహిష్కరిస్తున్నాం. ఇంకెప్పుడు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరిస్తూ ఈ మా మాటలు ముగిస్తున్నాం. మరి తస్మాత్ జాగ్రత్తగా నేను సంపదరావుని హెచ్చరిస్తున్నాను. మా కమిటీ తరపు నుండి మేము హెచ్చరిస్తున్నాం. భూపాలపల్లి పాస్టర్స్ ఫెలోషిప్ జిల్లా కమిటీ నుండి వారిచ్చిన వారి నమ్మ వారు మా మీద పెట్టిన నమ్మకాన్ని బట్టి మరి దయచేసి అన్యతగా భావించకుండా అందరి యొక్క మనోభావాలు, క్రైస్తవ మనోభావాలు, భూపాలపల్లి క్రైస్తవ భూపాలపల్లి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ మనోభావాలను దెబ్బతీసిన సంపదరావుకు మేము హెచ్చరిక చేస్తూ మరి దీన్ని వెనుకకు తీసుకోవాలని జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు జిల్లా కమిటీ కాదు, నీది జిల్లా కమిటీ ఎన్నిక లేదు, ఎన్నిక చేయబడలేదు. ఎన్నికల కమిటీని మీరు ధిక్కరించి మీరు చేసిన కారణాన మిమ్మల్ని ఈరోజు మీకు ప్యానల్ వారిని మిమ్మల్ని బహిష్కరిస్తూ మా మాటలు ముగిస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.